భక్తి శ్రద్ధలతో శ్రావణ మాస పూజలు. పరమ పవిత్రమైన మాసం శ్రావణ మాసమని, జగన్మాత అయిన అమ్మవారిని ఆరాధించే విశేషమైన పర్వదినాలని శుక్రవారోత్సవ కమిటీ నిర్వాహకురాలు అరుణకుమారి తెలిపారు. శ్రావణ మాసం సందర్భంగా Battiprolu గ్రామంలోని శుక్రవారోత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో స్థానిక తూనుగుంట్ల సురేష్ కుమార్ రోజారాణి స్వగృహంలో శ్రావణ మాస మూడవ రోజు పూజలు నిర్వహించారు. అరుణకుమారి మాట్లాడుతూ, నెల రోజులు ఇంటింటా మోక పంచశతి నందలి మొదటి భాగ్యమైన ఆర్య శతకము మరియు శ్రావణ మాసము అంటే మహాలక్ష్మి ఆరాధన కనుక కనకధార, అంతేకాక శ్రావణ నక్షత్రంతో కూడినది శ్రావణ మాసం. శ్రావణ నక్షత్రము విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం కనుక అచ్యుతాష్టకము మూక పంచశతికి మూలమైన అమ్మ కంచి కామాక్షమమ్మ కనుక శివ ఆరాధనగా రుద్ర కవచము పారాయణము, అందులో భాగంగా గణపతి పూజ మరియు కంచి కామాక్షమ్మమ్మ అర్చన మరియు సత్సంగము నిర్వహిస్తారు. ఆరాధన వల్ల మనలో ఉన్న గ్రహ దోషాలు తొలగిపోతాయని, కోరిన వారి కోరికలు తీర్చే తల్లి కామాక్షమ్మ అన్నారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనని, చక్కని పంటలు పండాలని, అందరూ ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని కోరుకుంటూ శుక్రవారోత్సవ కమిటీ వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు అరుణకుమారి తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో నిర్వాహకులు మాటూరు స్వరూపారాణి, మద్దుల నళిని, మానేపల్లి శైలజాకుమారి, మాటూరు గృహలక్ష్మి, తూనుగుంట నాగమణి, తూనుగుంట్ల మానస లక్ష్మి మరియు కమిటీ సభ్యులందరూ పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
మనసి మమ కామకోటి విహరతు కరుణా విపాక పరిపాటి కుటిలం చటులం మృదులం మృదులం కచనయన జగన చరణేషు అవలోకితమవలంబితమధికం పాతటమమేయమస్మాభిః ప్రత్యగ్ముఖ్యా దృశ్యా ప్రసాదదీపాంకురేణ కామాక్ష పశ్యామి నిస్తులమహోపచేరిమం కిమపి పరశివోల్లాసం విద్యే విధాతృవిషయే కాత్యాయని కాళి కామకోటికలే భారతి భైరవి భద్రే సాగిని శాంభవి శివే స్తువే భవతి మాలిని మహేశచారిణి కాంచీ కేలిని విపక్షకాలిని తే శూలిని విద్రుమశాలిని సురజన
శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవియే నమః. పరమ పవిత్రమైన మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాస సందర్భంగా Battiprolu గ్రామంలోని శుక్రవారోత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇంటింటా కూడా అమ్మకి విశేషమైనటువంటిది మూగవాణ్ణి పలికించినటువంటి మూగ పంచశతిలోని మొదటి భాగమైన ఆర్యాశతకాన్ని, అలాగే అమ్మవారికి మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాం కాబట్టి కనకధార, నారాయణ స్వరూపంగా అచ్యుతాష్టకాన్ని, అమ్మని ఆరాధిస్తున్నటువంటి రుద్ర కవచాన్ని కూడా ఇంటింట పారాయణ చేయడం జరుగుతుంది శుక్రవారోత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమాన్ని చేపట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అందరికీ పాడి పంటలు కలిగి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండి లోకశాంతి కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం కారణమైంది. ఈ యొక్క శుక్రవారోత్సవ కమిటీ ప్రధాన నిర్వాహకురాలు శ్రీమతి భూల అరుణకుమారి గారు అనేకటువంటి కమిటీ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. శ్రీమాత్రే నమః. ఎంత టైం వచ్చింది?